Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు కర్రీ పాలకూర పప్పు అండి. పప్పు వండుతున్నామంటే ఇంట్లో మన పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తింటూ ఉంటాం కదా. ఆ పాలకూర పప్పుని కొన్ని టిప్స్ పాటించి నేను చెప్పే స్టైల్లో మీరు కూడా వండి చేశారంటే మీ ఇంట్లో అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. వావ్ అని తప్పకుండా చక్కగా మెచ్చుకుంటారండి మిమ్మల్ని. దానికి ఫస్ట్ ముందుగా ఒక బౌల్లో కందిపప్పు తీసుకోండి. మీరు క్వాంటిటీ చూసుకోండి, ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో తీసుకోండి. అలా తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని బాగా వాటర్ పోసుకుని కడుక్కుని, అలా కడిగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని అలా వేసుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుని ఉంచుకోండి. మూత పెట్టుకుని ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. డైరెక్ట్గా పప్పులో అలా ఉప్పు వేసి ఉడికించినామంటే చక్కగా ముద్దపప్పుకి మంచి టేస్ట్ వస్తుందండి. అలా ఉడికించుకోవాలి. కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఫోటో పక్కనే రెడ్ కలర్ ఆప్షన్ని టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఓపెన్ చేసుకుని వెంటనే చూడండి. ఇలా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి స్టవ్ ఆన్ చేసుకుని. ఇప్పుడు పాలకూర చూపిస్తున్నాను. నేను 3 కట్టలు తీసుకున్నానండి. ఇలా ఎప్పుడు ఆకుకూరలు ఎప్పుడూ కూడా మట్టితో ఇసుకతో ఉంటూ ఉంటాయి కదా, నేలలోంచి తీసుకుని వస్తారు కదా. ఆ మట్టి మొత్తాన్ని కూడా చక్కగా కడుక్కోవాలండి. ఫ్రెష్గా ఆకుల్ని డైరెక్ట్గా కడుక్కోవాలి. ఆకులు కట్ చేసిన తర్వాత అసలు కడగకూడదండి. ఆకుకూరల్ని ఎప్పుడూ కూడా మనం కొన్న వెంటనే కూడా అలా చక్కగా కడుక్కుని స్టోర్ చేసుకోవాలి. మనం వండుకునేటప్పటికి పాడైపోతూ ఉంటాయి కదా, అలా చక్కగా నీట్గా కడుక్కుని ఆ తర్వాతే కట్ చేసుకోవాలి. అప్పుడు చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. పప్పు ఉడికింది కదా, ఇప్పుడు ఆ కట్ చేసుకున్న పాలకూర ఆకులు మొత్తాన్ని కూడా అలా పప్పులో వేసేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఆ ఆకు మొత్తం కూడా పప్పు లోపలికి కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుతున్నాం కదా. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం కంపల్సరీ చేయండి, మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు కనుక నా వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తే కొత్త కొత్త రెసిపీస్తో అలాగే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇలా ఆకుకూర కూడా వేసిన తర్వాత పప్పుని మళ్ళీ ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. మనం కొంతమంది డైరెక్ట్గా ఆకుకూరని టమాటాలని అలా మొత్తం ఒకేసారి పప్పులో వేసేసుకుని డైరెక్ట్గా విజిల్స్ పెట్టేస్తూ ఉంటారు కదా, కానీ అలా అస్సలు పెట్టకూడదండి. పప్పుకి సపరేట్గా టేస్ట్ ఉంటుంది, అది చక్కగా కుక్ అయితేనే కానీ ఆ ముద్దపప్పుకి టేస్ట్ వస్తుంది. అలా ఆకుకూర వేసిన తర్వాత అది కూడా ఒక విజిల్లో ఉడికిన తర్వాత 2 టమాటాలను కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఆకుకూరలో వేసేసుకోండి. ఈ టమాటాలతో పాటు కొంచెం టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్లు చెప్తున్నాను. అలాగే కొంచెం చింతపండు అండి, ఇది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి క్వాంటిటీ. కానీ మీరు చింతపండు మాత్రం స్కిప్ చేయొద్దండి. టమాటా వేస్తున్నాం కదా ఇంకా పులుపు ఎందుకు అనుకుని అస్సలు పొరపాటుగా ఆలోచించొద్దు. చింతపండు కంపల్సరీ వేయాల్సిందేనండి పప్పులో. ఆ చింతపండు టేస్ట్ మాత్రం చక్కగా సపరేట్గా పప్పుకి కమ్మదనం వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది చింతపండు వల్ల. టమాటా వేసినప్పటికీ కూడా చింతపండుని ఖచ్చితంగా వేయాల్సిందే. అలా వేసుకుని చిలికలుగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని కొంచెంసేపు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. కొంచెంసేపు వాటర్ మొత్తం ఎగిరే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది కదా. ఇంకా వీడియోని స్కిప్ చేయకండి, అప్పుడే ఇంకా అవ్వలేదండి, లాస్ట్ వరకు వీడియోని చూడండి, కొన్ని టిప్స్ చెప్తాను. అలాగే పప్పు ఉడికిన తర్వాత ఒకసారి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా పప్పు గుత్తితో చక్కగా మెదుపుకోవాలండి. రౌండ్గా ఇలా తిప్పుకుని మెదుపుకోవాలి. ఆల్రెడీ విజిల్స్ వచ్చి ఉడికిన పప్పే కాబట్టి ఎక్కువసేపు టైం పట్టదండి. చక్కగా గరిటతో కూడా అలా మ్యాష్ చేసుకుని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ అది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని పోపుకి గిన్నె పెట్టుకుని 2 గరిటెల ఆయిల్ పోసుకోండి. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చిగా దంచుకుని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని కొన్ని కరివేపాకులు వేసుకోండి. టిప్ అన్నాను కదా, ఇంగువ అండి. ఇంగువ వేసి ఖచ్చితంగా పప్పు కూరలు ఖచ్చితంగా వండాల్సిందేనండి. ఇంగువ లేకుండా అస్సలు వండకూడదు. ఎందుకంటే మనం ఫుల్గా తిన్న తర్వాత అది హెవీ ఫుడ్ అనిపించి అరిగినట్టు ఉండదు కదా, మనకి డైజెస్ట్ అవ్వదు. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటాం. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అందుకే మీరు కంపల్సరీ ఇంగువ మాత్రం ఖచ్చితంగా ఒక హాఫ్ టీ స్పూన్ వేయాల్సిందేనండి. వేస్తే కర్రీస్కి కమ్మదనం రుచి వస్తుంది, దాంతోపాటు డైజెస్ట్ కూడా అవుతుందండి. అలా రెడీ అయిపోయిన తర్వాత పోపు పెట్టుకున్నాం కదా, ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చివరిగా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇంకా వేడివేడి అన్నం సర్వ్ చేసుకుని ప్లేట్లో ఒక గరిటె పప్పు వేసుకుని అలా కమ్మగా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా ఎంత అన్నం తిన్నామో కూడా మనకు తెలియకుండా అలా తినేస్తూనే ఉంటాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.